Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో వెజ్ బిర్యానీ నేనైతే ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో మీకైతే చూపించబోతున్నాను. చూడండి, వెజ్ బిర్యానీ చేసుకోవడానికి బాస్మతి రైసే ఉండాలన్న అవసరం లేదండి. నార్మల్ రైస్తో కూడా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి, నేనైతే ఈరోజైతే కుక్కర్లో అయితే చేస్తున్నానండి. కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది, టైం కూడా ఏమాత్రం ఎక్కువగా పట్టదు. అందుకని నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. మా ఇంట్లో వెజ్ బిర్యానీ అంటే అందరికీ చాలా ఇష్టం అండి. మేము ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు నేను చేస్తూ ఉంటాను వెజ్ బిర్యానీ. చూడండి, బాస్మతి రైస్ లేకపోయినా పర్లేదు, నార్మల్ రైస్తోనే ఇలా ఈజీగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. చూడండి, చక్కగా వచ్చింది బిర్యానీ మాత్రం. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా సోక్ చేసి పెట్టుకున్న రైస్ అండి. నేనైతే ఒక గ్లాస్ నర రైస్ని అయితే తీసుకున్నాను. చూడండి, ఇవి వెజ్ బిర్యానీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. చూడండి, ఒక కప్పు టమాటో, క్యారెట్, క్యాప్సికమ్, ఆలుగడ్డ, మిర్చి, ఆనియన్, అలాగే పెరుగు కూడా. పెరుగు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఇవి వచ్చేసి పుదీనా అండి, కరివేపాకు, కొత్తిమీర, బఠానీ. చూడండి, ఇవన్నీ ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. నెక్స్ట్ స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ వెజ్ పులావ్లోకి అయితే ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ కానీ 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే 2 బగారా ఆకులు, షాజీరా, చెక్క ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు ఆనియన్స్, అలాగే ఒక 6-7 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూడండి, చక్కగా వేగిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు టమాటో. టమాటో వేసుకున్న తర్వాత టమాటోని అయితే కొంచెంసేపు మగ్గించుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని టమాటో అయితే సాఫ్ట్ అయ్యే వరకు అయితే మనం మగ్గించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా, కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత టమాటో అనేది కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు అయితే మనం మగ్గించుకోవాలి. చూడండి, టమాటో అయితే సాఫ్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు క్యాప్సికమ్, అలాగే క్యారెట్ ముక్కలు, నెక్స్ట్ ఆలు ముక్కల్ని కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటు బీన్స్ ముక్కల్ని కానీ క్యాబేజీ తరుగును కానీ మెల్మేకర్ని కూడా వేసుకోవచ్చండి. వెజ్ బిర్యానీ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది, అంతేకాకుండా చాలా హెల్తీ కూడా. చూడండి, వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, కూరగాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ ఇందులోకి స్పూన్నర కారాన్ని వేసుకోవాలి. మీ స్పైసీనెస్ని బట్టి కారాన్ని అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉన్నట్లయితే వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. నెక్స్ట్ ఇందులోకే ఒక కప్పు పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది వెజ్ బిర్యానీ. నేనైతే ఇందులోకైతే అల్లంనైతే వేసానండి, ఆ వీడియో మాత్రం మిస్ అయింది. అల్లం కూడా వేసుకోవాలి. అల్లం వేసినట్లయితే చాలా టేస్టీ ఉంటుంది. చూడండి, వీటన్నిటిని చక్కగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. మనం తీసుకున్నది గ్లాస్న్నర రైస్ కాబట్టి 2 గ్లాసుల వాటర్ పోస్తే సరిపోతుంది. మనం రైస్ని ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి వాటర్ అనేవి ఎక్కువగా ఏమి పట్టవండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నట్లయితే చాలా టేస్ట్ ఉంటుంది బిర్యానీ. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఈ వాటర్లో అయితే వేసుకోవాలి. చూడండి, వాటర్ అలాగే రైస్ అయితే చక్కగా కలిసేటట్టు కలుపుకొని కుక్కర్కి అయితే మూత పెట్టేసుకోవాలి. చూడండి, కుక్కర్కి అయితే మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూడండి, రైస్ మాత్రం పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చేసింది. బాస్మతి రైస్ ఉండాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా నార్మల్ రైస్తోనే ఇంట్లోనే ఇలా ఈజీగా కుక్కర్లో అయితే వెజ్ బిర్యానీ చేసినట్లయితే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ వెజ్ పులావ్ని పిల్లలకైతే లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మా పిల్లలకైతే అప్పుడప్పుడు చేసి పెడతాను లంచ్ బాక్స్లోకి అయితే. చూడండి, అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి చాలా హెల్దీ కూడా. అంతేకాకుండా ఈ వెజ్ బిర్యానీ రెడీ చేసుకోవడానికి ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి. ఒక 10 to 15 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది ఈజీగా. చూడండి, వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా చక్కగా వస్తుంది. Okay friends, thanks for watching.